రాకడని నమ్మని వారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎగిరిపోవటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో ఒకసారి చేయి చూపించండి. నేను ready. Are you ready? Oh yes అనాల. Are you ready? ఓ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నిజంగా ఇది గొంతులోంచి వచ్చిందా, అంతరంగంలో ఉందా, దానికి తగినటువంటి సిద్ధపాటు ఉందా లేదా? కాబట్టి మనము దేవుని యొక్క వాక్యమును బట్టి గమనిస్తే వీరికి ఏమి లేదంటే విడవబడినటువంటి వారికి నమ్మకము లేదు. తిరగలి ఇసిరేటప్పుడు మరి అంటే ఒకరిద్దరు స్త్రీలు తిరగలి ఇసురుతుండగా ఒకటి ఏమైపోయింది? ఎత్తబడింది, ఒకటి విడవబడింది. ఇద్దరు ఒకే తిరగలిపై ఒక దానికి ఏమంటారు, ఆ ఇసురాయికున్నటువంటి అదే ఏమంటారు, పుల్ల కర్ర, ఆ పుల్ల, దాన్ని పట్టుకుని ఇలా ఇలా తిప్పుతా ఉంటే ఒకరున్నారు ఒకరు పోవటం ఏంటంటే సిద్ధపడినటువంటి వారు. నాకంటే ముందు అయ్యగారు చెప్పినటువంటి వర్తమానంలో 10 మందిలో ఎంతమంది ఎత్తబడ్డారు? 5గురు మాత్రమే. 5గురు ఏమయ్యారు? విడబడ్డారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనించినట్లయితే ఈ నేటి కాలంలో ఉన్నటువంటి యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి చూసినట్లయితే రాకడ గుర్తు అంటే ప్రభువు వచ్చే విధానం ఎలా వస్తాడయ్యానంటే ఇవన్నీ గుర్తులు. ఏం చెప్పాము? గుర్తులు. రాకడ సిద్ధపాటు, వధువు సర్దుబాటు. సర్దుకొని ఉండటం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడే వస్తాడా, ఇప్పుడే రాడు కదా, ఇంకా ఎప్పుడో నేను చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం, ఇంకా రాడేమోలే అని సర్దుకొని సర్దుకొని జీవించడం అన్నమాట. కానీ ఆయన రాకడ వచ్చేటప్పుడు ఎలా ఉంటదయ్యానంటే, ప్రభువు వచ్చు విధములో ఆయన ఎలా వస్తాడయ్యానంటే లూకా సువార్తలో 21వ అధ్యాయము 34వ వచనములో ఇలా రాయబడింది దేవుని వాక్యంలో. ఒకసారి చదివి వినిపిస్తారా?
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను,
మీ హృదయములను ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను,
మత్తు వలనను, ఐహిక విచారము వలనను,
ఐహిక విచారము వలన మందముగా నున్నందున ఆ దినము
మందముగా ఉన్నందున, ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు,
అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా ఈ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి.
రాకుండా ఈ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
తిండి ఏమిస్తుందంట? మత్తిస్తుంది. మత్తు వల్ల ఏమవుతున్నది? ఐహిక విచారం వస్తా ఉంది. అంటే మీ మీదికి ఉరి రాకుండా ఉండినట్లు మీరేమై ఉండాలంట? ఎలా ఉండమని చెప్తుంది వాక్యము? ప్రియులారా, దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మాట 42లో మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనములో, కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి.
ఏ దినమున మీ ప్రభువు తెలియదు గనుక మెలకువగా నుండుడి.
ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలి. అందుకే దైవజనులు అన్నారు, మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడుంది ప్రియులారా, మెలకువగా నుండండి ప్రియులారా, మీ మీద కీడుంది ప్రియులారా. పక్కనే ఉన్నాడు భగవాడు, నీ చక్కికి చేరాడు శనికాడు. గోడలకు చెవులున్నాయి ప్రియులారా, గోల గోల చేస్తుంటాయి ప్రియులారా. బోలో యేసు మహారాజుకే. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. కొంచెం చేతులు పైకి లేపి చెప్పొచ్చు కదండి. అడిగాల? అడిగితేనే చెప్తారా? రాకడకు సిద్ధపాటు ఉన్న వాళ్ళు చురుకుదనం కలిగిన వారిగా ఉంటారు. మరి మీరు ఏ సిద్ధపాటు కలిగి ఉన్నారో మీకు మీరే పరీక్షించుకోండి. పక్కనే ఉన్నాడు పగవాడు, నీ చక్కికి చేరాడు శనికాడు. వాక్యం ఏమైనా ఆగా ఎవరో ఫోన్ చేస్తారు, పక్కన ఫోన్ మాట్లాడు. దేవుని సన్నిధిలోనికి వచ్చి కూడా దీంతో మాత్రమే పని మనకి. దీన్ని ఏం చేయాలా? పక్కన పెట్టేసేయాలి. దేవుని వాక్యాన్ని వినాలి. ఏంటి వినకుండా చేసే పని ఏంటంటే, ఆ పక్కనున్న పగోడు అపవాది వాడు దేవుని వాక్యాన్ని లోపలికి పోనీయడు అనమాట. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని బట్టి మనం గమనించినట్లయితే ప్రభు ఎలా వస్తారయ్యా అనంటే అకస్మాత్తుగా. ఎలా వస్తాడంట? అకస్మాత్తుగా వస్తాడు. ఒకటి, దేవుడు వచ్చినటువంటి విధానము అకస్మాత్తుగా వస్తాడని దేవుని వాక్యంలో చూస్తాం. రెండవది దొంగవలే. ఎలా అంట? దొంగవలే. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 2వ వచన భాగమును దేవుని వాక్యంలో పఠిస్తే అక్కడ మనకు కనబడతా ఉంది.
రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో,
రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో,
అలాగే ప్రభు దినం వచ్చునని.
ఎలా అంట? అలాగే ప్రభు దినము వచ్చును. దొంగ ఏ సమయంలో వస్తాడు అంటే యజమాని తెలిస్తే దొంగతనం చేయనిస్తాడా? చేయనీయడు కదా. ప్రభు రాకడ కూడా ఎలా ఉంటదంటే దొంగ వలె. ఒకటి అకస్మాత్తుగా వస్తారు, రెండవది దొంగ వలె వస్తాడు. పేతురు రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయము 10వ వచనములో దేవుని వాక్యంలో ఇలా రాయబడింది. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయం 10వ వచనం.
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఎలా వస్తుందంట? ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున ఆకాశములు ఏమైపోతుందంట? మహాధ్వనితో గతించిపోతావు.
గతించిపోవును.
ఏమైపోద్దంట? గతించిపోతుంది. ఇక్కడ ఆత్మీయ జనకులు దైవజనులు రాసినటువంటి యొక్క ఒక కీర్తనలో మనము గమనిస్తే రక్షణ పక్షములో రెండవ రాకడను గురించి ఇలా రాశారు దైవజనులు. పశువుల తొట్టిలో పండిన బాలుడే, పశువుల తొట్టిలో పండిన బాలుడే, మహిమ మేఘం ఎక్కి మరలవచ్చు, పొతిగుడ్డలపై బొర్లిన బాలుడే, మహిమ వస్త్రములతో మరలవచ్చు. మటిపైన పుట్టిన, మటిపైన పుట్టిన మరియమ్మ బాలుడే, మహిమలోకము నుండి మరలవచ్చు. ప్రియులారా, దైవజనులు అన్నారు, పశువుల తొట్టిలో పండిన బాలుడే మహిమ మేఘం వెక్కి మరలవచ్చు అంటే, మొదటి రాకలో కన్యక గర్భము ద్వారా ఈ భూలోకానికి వచ్చిన క్రీస్తు స్వామి వారు, క్రీస్తు ప్రభువారు మరలా ఎలా వస్తాడంట? మహిమ మేఘం ఎక్కి మరలా వస్తాడు. పొత్తిగుడ్డలపై పొరిన బాలుడే మహిమ వస్త్రములతో మరలా వచ్చును. మట్టి పైన పుట్టిన మరియమ్మ బాలుడే మహిమలో నుండి ఎక్కడికి వస్తాడంట? మరలా వస్తాడు. ఎలా వస్తాడంటే, నేనుండు స్థలములో మీరు ఉండులాగు నేను స్థలము సిద్ధపరచ వెలుచున్నానని పలికిన దేవుడు వస్తానన్నాయన వస్తాడా రాడా? వస్తాడు. కాబట్టి ప్రియుల, ఖచ్చితంగా వస్తాడు. ఆయన అకస్మాత్తుగా వస్తాడు, దొంగ వలె వస్తాడు. అలాగే మూడోది గమనించినట్లయితే మెరుపు వలె. ఎలాగంట? మెరుపు వలె. ఎలాంటి మెరుపు అయ్యానంటే, లూకా సువార్తలో దేవుని వాక్యంలో మనం చూస్తే, ఆ లూకా సువార్తలో 17వ అధ్యాయం 24 వచనం ఒకసారి చదువుదాం.
ఆకాశము క్రింద ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి,
ఆకాశము కింద
ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి,
ఒక దిక్కు నుండి మెరుపు మెరిసి, ఆకాశము కింద మరి ఒక దిక్కున
ఆకాశము క్రింద మరి ఒక దిక్కున ఎలాగు ప్రకాశించునో
ఎలాగూ ప్రకాశించునో అలాగున మనిషి కుమారుడు
అలాగున మనుష్య కుమారుడు తన దినమున ఉండును.
ఎలా వస్తాడంట? మెరుపు వలె వస్తాడు. ఈ మూల మెరిస్తే ఇటువైపు కూడా కనపడతా ఉంటది. మెరుపు కళ్ళు చూడగలమా? ఎంత క్షణం అంటే ఎన్ని నిమిషాల్లో వచ్చి వెళ్ళిపోతుంది? రెప్పపాటులో అంటే దైవజనులు అన్నారు, మరి సెకండ్ లో 11వ భాగము అని అన్నారు. అంటే రెప్పపాటులో అంటే మెరుపు వలె ఆయన వస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. నాలుగోది గమనించినట్లయితే ప్రియులారా, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చిన విధంగా వస్తుందంట. ఎలా ఉంటదంట ఆయన యొక్క రాకడా? గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చేటప్పుడు ఇంకా ఆగమ్మా, టైం కాలేదు, మంచి గడే కాదు, మంచి టైం కాదు, ఒక గంట ఆగితే అమృత గడియలు వస్తాయి, ఆగమ్మా అంటే ఆగుతుందా అండి? ఆగదు. కాబట్టి అపొస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనములో దేవుని వాక్య భాగంలో మనం పఠించినట్లయితే,
లోకము నెమ్మదిగా ఉన్నది, భయమేమి లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు,
గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు
వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును.
ఏమొస్తుందంట? అకస్మాత్తుగా వస్తుంది. దీన్ని రేచర్ అన్నారు దైవజనులు. రేచర్ అంటే వెంటనే, క్షణపాటులోనే. అంటే గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలైనట్టు వారిని కుయుక్తి చేత చంపివేయాలని, పుట్టిన ప్రతి మగ బిడ్డను చంపివేయమని మంత్రసానులైనటి వారికి ఆ రాజుగారు ఆజ్ఞ ఇచ్చినది ఏంటంటే, కాన్పుల పీటల మీద ఉన్నటువంటి ఆ యొక్క హెబ్రీయులు అయినటువంటి వారిని మగబిడ్డ పుడితే చంపేయండి, ఆడపిల్లనైతే బ్రతకనివ్వండి అన్నారు. వీళ్ళు రాజుగారికి వెళ్ళి చెప్పిన సంగతి ఏంటయ్యా అంటే, అయ్యా అయ్యా మేము వెళ్ళేసరికి వాళ్ళు కాన్పుల పీట మీద నుంచి ఏం చేశారంట, పిల్లల్ని కనేసి కనపడలేకుండా వెళ్ళారు. అంటే హెబ్రీ స్త్రీలు ఎటువంటి వారు? ఏమని రాయబడింది బైబిల్లో? చురుకైన వారు. బైబిల్ మిషన్ వారు అంటే ఎలాంటి వారు? చురుకైన వారు. వాళ్ళ చేతికి మనల్ని చిక్కనిస్తారా? దైవజనులు అన్నారు, తిరస్కరణ విద్య మన మీదకి ఒక 1000 మంది యుద్ధమునకు వచ్చినా సరే, ఇక్కడున్న బుల్లెట్ పెట్టి మనపై షూట్ చేసినా సరే, ఆ బుల్లెట్ పెట్టి మనం షూట్ చేయడానికి మనం వారి కంటికి కనపడము. బోలో యేసు మహారాజుకే. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక.
సన్నిధి చేస్తే అలాంటి యొక్క వరము దేవుడు సన్నిధి చేస్తే అలాంటి చురుకుదనం, సన్నిధి అంతే మెలకువగా ఉండుడి అని అన్నారు కదా. మనము మెలకువ కలిగినటువంటి వారిగా ఉండాలి. అలాగే చివరికి ఒక్కటి చెప్పి నేను దేవుని వాక్యాన్ని ముగిస్తున్నాను. చివరిది ఏమిటంటే తండ్రికి మాత్రమే తెలుసును. ఎవరికి తెలుసు అంటండి? తండ్రికి మాత్రమే తెలుసును, ఎవరికి తెలియదు. ఏ సంగతి? ఆమె తెలిసింది కాబట్టి ఆమె రాకడ సంగతి అన్నది. మీకు తెలియలేదు కాబట్టి మీరు మౌనంగా ఉన్నారు. మరి చురుకైన వాళ్ళు ఎవరు? అయ్యా ఒకసారి చూపిస్తావా బామ్మనో అమ్మమ్మో?